కామారెడ్డి జిల్లాలో మరో ఉద్యమానికి రైతులు సిద్ధమవుతున్నారు. గతంలో పొలాలను దక్కించుకునేందుకు పోరుబాట పట్టిన అన్నదాతలు ఇప్పుడు సాగునీరు కోసం వార్లోకి దిగుతున్నారు. పట్టణ ప్రజల తాగునీటి కష్టాలకు చెక్ పెట్టేందుకు పాలకవర్గం తీసుకున్న నిర్ణయం తొమ్మిది గ్రామాల రైతులను రోడ్డెక్కేలా చేసింది. మాస్టర్ ప్లాన్ ఉద్యమంతో రాష్ట్రం దృష్టిని ఆకర్షించిన రైతులు ఇప్పుడు అదే తరహాలో నీటి ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. ఇటు పట్టణ ప్రజల నీటి కష్టాలు, అటు సాగునీటి కోసం రోడ్డెక్కే రైతులతో అధికారులకు కొత్త ఇష్యూలొస్తున్నాయి.
తీసుకునేందుకు కామారెడ్డి మున్సిపాలిటీ తీసుకున్న నిర్ణయం తొమ్మిది గ్రామాల రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఇంతకీ కామారెడ్డి మున్సిపాలిటీ ఏం నిర్ణయం తీసుకుంది, ఎందుకు రైతులు ఆందోళన చెందుతున్నారు, ఇవాళ గ్రౌండ్ రిపోర్ట్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కామారెడ్డి పట్టణ ప్రజలకు ఐదు నెలలుగా తాగునీరు వెంటాడుతున్నాయి. నీటి ఎద్దడి తీవ్రంగా ఉండటంతో మున్సిపల్ అధికారులు ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తున్నారు. ట్యాంకర్ల నీటి కోసం ప్రజలు ఇళ్ల ముందు డ్రమ్ములు పెట్టి గంటల తరబడి ఎదురు చూస్తున్నారు. ట్యాంకర్ల ద్వారా సరఫరా అయ్యే నీరు సరిపోవటం లేదని ప్రజలు ఆందోళన చేశారు. దీంతో తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేలా మున్సిపల్ పాలకవర్గం ఓ ప్రతిపాదన సిద్ధం చేసింది. ఎల్లారెడ్డి పెద్ద చెరువులోని నీటిని తాగునీటి అవసరాలకు వాడాలని కౌన్సిల్ నిర్ణయించింది. ఈ ప్రతిపాదన ఇప్పుడు తొమ్మిది గ్రామాల రైతుల్లో అగ్గిరాజేసింది. ముందుగా రైతులకు నీళ్లిచ్చి ఏం చేసుకుంటారో చేసుకోండంటున్నారు రైతులు.
మా నీళ్ళు, ఈ ఎల్లారెడ్డి నీళ్ళు గూడెం దాకా కూడా పోతాయి. ఈ రైతులకు ఏడు ఊళ్ళు, తొమ్మిది తొమ్మిది ఊళ్ళు ఉన్నాయి, తొమ్మిది ఊళ్ళు ఉన్నాయి. ఈ తొమ్మిది ఊళ్ళు పది ఊళ్ళు ఉన్నాయి. ఈ పది ఊళ్ళ మందిని రైతు బిడ్డలను పొట్టగొట్టి కామారెడ్డికి నీళ్ళు ఇస్తామంటే బాగుండదు. ఒక్క చుక్క కూడా నీళ్ళు ఇయ్యం, మేము మాత్రం నీళ్ళు ఇయ్యము. కామారెడ్డి నియోజకవర్గానికి నీళ్ళు ఇయ్యం. మాకు సాగు భూములకు నీళ్లు పారకాల నీళ్లు. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి కానీ ప్రతిపక్షాలకు కానీ కోరుతున్నాము, దయచేసి రైతుల పొట్ట మీద కొట్టకుండా రైతులకు నీళ్ళు ఇచ్చి మీ ప్రభుత్వం ఏం చేస్తుందో చేయండి.
ముప్పై శాతం నీటిని తాగునీటికి తరలిస్తే ఇక్కడ భూములన్నీ ఎడారిగా మారిపోతాయంటూ రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు ముప్పై శాతం నీటిని కామారెడ్డి ప్రాంత తాగునీటి కోసం తరలిస్తే ఆ అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు నిజంగా ఎడారిలా మారుతుంది. ఎందుకంటే ఇప్పటికే మొత్తం పూడికతో నిండిపోయి ఒకే పంటకు ఈరోజు ఆ చెరువు యొక్క నీటిని ఒకటే పసలు కోసం వాళ్ళు రైతులు వినియోగించుకుంటారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు అధికారులు వెంటనే కలెక్టర్ గారు ఇలాంటి ప్రతిపాదనలు వెంటనే ఉపసంహరించుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ పరిస్థితి ఇదే విధంగా కొనసాగితే రాబోయే రోజులలో అన్ని గ్రామాల ప్రజల నుంచి పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించి.
గతంలో ఉన్న ఒప్పందం మేరకే మున్సిపల్ పరిధిలో ఉన్న అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు నుంచి ముప్పై శాతం నీటిని పట్టణ ప్రజల దాహార్తిని తీర్చేందుకు తరలించాలని పాలకవర్గం నిర్ణయించింది. ఈ మేరకు ఓ ప్రతిపాదన ప్రభుత్వ అనుమతి కోసం పంపారు. పాలకవర్గం తీసుకున్న నిర్ణయాన్ని అడ్లూరు ఎల్లారెడ్డి సహా తొమ్మిది గ్రామాల రైతులు వ్యతిరేకిస్తున్నారు.
తాగునీటి కోసం మా గ్రామ నీటిని తరలిస్తే తమ సాగు పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. అయితే పట్టణవాసులు మాత్రం తాగునీటి ఎద్దడి తీర్చాలని కోరుతున్నారు. ఇప్పటికే వస్తున్న నీళ్లు ఏమాత్రం సరిపోవడం లేదంటున్నారు.
ఈ కాలనీ కాదు, పదో వార్డు దాకా, పదో వీధి దాకా ప్రాబ్లం ఉన్నది బాగా. దగ్గర దగ్గర త్రీ మంత్స్ ఇప్పుడు బోల్డ్ రోలు ఏవి వస్తలేవు, సరిగా సప్లై లేదు. మాకు వాటర్ ప్రాబ్లం అయితే బాగున్నది. ఏదైనా పరిష్కారం చేస్తే చేయమని చెప్పండి.
ఇట్లా వాటర్ ట్యాంక్ తోటి తెస్తుండే ఇప్పుడు
వాటర్ ట్యాంక్తో చేస్తుండ్రు, అది ఒక మాకు సరిపోతలేవు. ఇప్పుడు ఒక పది ఇండ్లకు అయి అయినాయి అనుకో, తర్వాత మళ్ళీ తెస్తా అంటారు, తెస్తలేదు. అట్లా ఉడక ప్రాబ్లం అవుతుంది. వాటర్కి అయితే బాగా ప్రాబ్లం ఉన్నది. ఓన్లీ దీంతోనే దేంతోని డ్రమ్ముతోని ప్రతి ఒక్క డ్రమ్మే ఒక్కొక్కటే ఎక్కువ ఏం పట్టించుకునే ఒకటే, ఆ ఒకటైనా ఒక కంటిన్యూ వస్తలేదు కదా, కొందరికి వస్తుంది కొందరికి వస్తలేదు.
నల్లాల్లో వస్తున్న కొద్దిపాటి నీళ్లు కూడా బురదమయంగా వస్తున్నాయంటున్నారు గృహిణులు.
మాకు నాలుగు నెలలు మా బోర్లు పోయగా నల్లలు కూడా సరిగా వస్తలేవు. వారం కోనాడు నల్లలు వచ్చుడు, టాంకర్లు పంపుతలేడు కంసులారి. ఇక వచ్చారంటే బురదలే వస్తున్నాయి నీళ్ళు, బలరు బొరిన నీళ్ళు లెక్క వస్తున్నాయి. ఈ మా పిల్లలకు దురదలేసింది, పిల్లలు కూడా హుషారు ఉంటలేరు నీళ్ళు వాడితే.
ఇప్పుడు వాటర్ ట్యాంక్ తోటి నీళ్ళు తెప్పిస్తున్నాం అంటున్నారు.
ఈ ట్యాంక్తో తెప్పించుకున్న నీళ్ళతోనే చేస్తున్నాము, అవి బురద బురద నీళ్ళు.
రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నా కామారెడ్డిలో మాత్రం ఇంకా లోటు వర్షం ఉందే. ఆశించిన స్థాయిలో వర్షాలు కురవక వానాకాలంలోనూ నీటి ఎద్దడి నెలకొంది. పట్టణానికి తాగునీరు అందించే చెరువు అడుగంటింది. మిషన్ భగీరథ జలాలు అంతంత మాత్రంగా వస్తున్నాయి. భూగర్భ జలాలు అడుగంటి బోర్లు వట్టిపోయాయి. నలభై తొమ్మిది వార్డుల్లోనూ ఏడు ట్యాంకర్ల ద్వారా రోజు విడిచి రోజు నీటిని సరఫరా చేస్తున్నారు. అయితే ఆ నీరు ప్రజల అవసరాలను తీర్చలేకపోతోంది. ప్రజల దాహార్తిని తీర్చాలని మున్సిపల్ పాలకవర్గం చెరువు నీటిలో ముప్పై శాతం తాగునీటి అవసరాలకు వినియోగించాలని నిర్ణయం తీసుకోవడం రైతుల్లో ఆందోళనకు కారణమవుతోంది. పాలకవర్గం నిర్ణయంపై రైతులు సమావేశమై దశలవారీ ఉద్యమం చేయాలని నిర్ణయించారు. తొలి దశలో కలెక్టరేట్కు భారీగా తరలొచ్చిన రైతులు రెండు రోజుల్లో నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని అల్టిమేటం ఇచ్చారు. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కామారెడ్డి విలీన రైతు విలీన గ్రామాల రైతులు మరోసారి రోడ్డెక్కారు. గతంలో మాస్టర్ ప్లాన్ కు వ్యతిరేకంగా ఉద్యమించిన రైతులు ఈసారి నీటి కోసం పోరుబాట పట్టారు. కామారెడ్డి కలెక్టరేట్ కు తరలించారు. ఇంతకీ రైతుల ఆవేదన ఏంది, ఎందుకోసం మరోసారి ఉద్యమానికి శ్రీకారం చుట్టారనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధాన డిమాండ్ ఏంది, ఎందుకోసం మీరు ఇలా మరోసారి ఉద్యమం చేస్తున్నారు?
ఈరోజు ఉద్యమానికి ఈ నాంది పలకడం ఏంటంటే, అడ్లూరు ఎల్లారెడ్డి ఉన్నటువంటి పెద్ద చెరువు, ఆ పెద్ద పెద్ద చెరువు నుంచి ముప్పై శాతం నీరు కామారెడ్డి తాగునీటికై మున్సిపల్ వాళ్ళు తీర్మానం చేయడం జరిగింది. రెండు వేల ఒక వంద ఎకరాలు సాగు భూమిని తొమ్మిది గ్రామాల రైతాంగము కోల్పోతుంది. ఈ థర్టీ పర్సెంట్ పోయింది, ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చిన తర్వాత వీళ్ళు వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఏర్పడది. కాబట్టి వీళ్ళ రైతు కుటుంబాలన్నీ రోడ్డు మీద పడి సావుకు దగ్గరగా అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది, అన్నమో రామచంద్ర అనే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి రైతును తొక్కేసి ఈ నీటిని సేద్యం చేయడానికి ఇది కరెక్ట్ కాదు అని చెప్పడానికి మా మన మనవిని ఈ వినతి పత్రం ద్వారా కలెక్టర్ గారికి ఇస్తున్నాము. తర్వాత ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారికి, అక్కడ కాన్స్టిట్యూషన్ ఎల్లారెడ్డి వారికి, ప్రభుత్వానికి, షబ్బీర్ గారికి, వీళ్ళందరి పెద్దలందరికీ, అధికారులందరికీ కూడా మేము ఒకటే వినతి పత్రం ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఏంటంటే ఈ రైతాంగాన్ని అడుగుంటున్న దొక్కిన తర్వాత దేశానికే వెన్నుముకైనటువంటి రైతును అట్టడుగున్న తర్వాత ఏం చేయలేం. కాబట్టి ఇది విరమించుకొని మా యొక్క డిమాండ్ను ప్రభుత్వం గ్రహించి మాకు న్యాయం చేయాలని రైతు పక్షాన మేము కోరుతున్నాం.
ఎట్లా ఎట్లా ఉండబోతుంది మీ పోరాటం, భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉంటుంది? ఈరోజు వినతి పత్రాలు ఇస్తున్నారు, ముందు ముందు ఎట్లా చేయబోతున్నారు?
ఇంతకుముందు గత కూడా అల్కోల్ ఫ్యాక్టరీ ఇట్లనే చేస్తే వినతి పత్రాలు ఇస్తే వాళ్ళు వినకపోతే అల్కోల్ ఫ్యాక్టరీ ప్రజలందరం పోయి ధ్వంసం చేసినాము. కేసులైన కేసులకు కూడా భయపడలే, వారం రోజులు జైలు ఉన్నాము. కే ఫ్యాక్టరీ కూలగొట్టినాము, ఫ్యాక్టరీ బంద్ అయింది, చెరువు యథావిధిగా నడుస్తుంది, పంటలు పడినాయి తొమ్మిది సంవత్సరాలు. మళ్ళీ ఇప్పుడు మళ్ళా గత రిపీట్ మళ్ళీ స్టార్ట్ అయింది. ఒకవేళ ఈ రోజుతో ఇంతటితో సర్దుమనకపోతే మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి మొన్న టౌన్ ప్లానింగ్ సిటీ ప్లానింగ్ పెద్ద ఎత్తున ఎట్లయితే ఉద్యమం ఏగి బంద్ అయిందో మళ్ళా తీర్మానం వాపస్ చేసారో మళ్ళీ ఆ పరిస్థితి రోడ్డు మీద రైతులను రోడ్డు మీద రాకుండా చూసుకోవాలి.
ప్రధాన డిమాండ్ ఏంది? ఏం డిమాండ్ తోటి ఇలా కలెక్టరేట్కి వచ్చిండ్రు? ఏం చెప్తారు ప్రభుత్వానికి?
ప్రభుత్వం ఒకటే కోరుతున్నామండి, మా నీళ్ళు మీరు ముట్టద్దు, డిస్టర్బ్ చేయొద్దు. మీరు వాళ్ళకు తా సాగునీరు తాగునీరు కొరకు ఎక్కడి నుంచో తెప్పించుకొని ఏదంటే ఎన్ని కోట్లైనా వేసి పైప్ లైన్ ద్వారా తెప్పించుకొని వాళ్ళకి నీళ్ళు అవసరమే, మేము కాదంటలేను. కానీ మా పొట్ట కొట్టి వాళ్ళు పెట్టడం మాత్రం న్యాయం కాదు, దాన్ని మేము ఒప్పుకోమండి. ఇది మా కోరిక.
అంటే కాదు, తాగునీటి కోసం నీటి నీరు వినియోగిస్తామని చెప్తున్నారు, అవసరమే కదా తాగునీళ్ళు కూడా. అందులో విలీన గ్రామాల రైతులు కూడా టౌన్లో ఉంటారు కదా.
ఒకటండి, అన్ని గ్రామాల్లో రైతులు ఉంటారు. కాకపోతే మేము ఆధారపడే ఓన్లీ ఈ ఎల్లారెడ్డి చెరువుతోనే తొమ్మిది గ్రామాలు అంటే దాదాపు మూడు, నా లెక్కలు ఏంటంటే ఏ ఇరవై ఎక్కువ మంది జనాభా రైతులు, అది కూడా సన్నకారు చిన్నకారు రైతులు, పది గుంటల నుంచి నాలుగు ఎకరాల లోపు రైతులు ఉన్నారు. అంతకంటే పెద్ద భూస్వాములు లేరు. ఇంకోటి మా ఆధారమే రైతు, ఏది మన రైతునే బతుకుడు, రైతుని పంటలతోనే బతుకుడు. మేము ఒకవేళ మీరు డ్రై అయిపోతే మా వెంచర్ చేసే కూడా పరిస్థితి లేదు. కామారెడ్డి చెరువు డ్రై కామారెడ్డి చెరువు డ్రై చేసిండ్రు, వాళ్ళు వెంచర్ చేసుకున్నారు.
అది పంట పంటనే లెక్క.
అది మాత్రం.
ఏంది కాక ఏంది అసలు ఈ సమస్య ఏంది?
నీళ్లు మీరు తీసుకపోతే కామారెడ్డికి మా పంటలు పండాయి, మాకు ఏమో కైకిలు విలాడు, తినేదానికి బుక్కెడు అన్నం దొరకది. రోడ్ల మీద చిప్పలు పట్టుకొని పోవాలి మేము, అర్థమైందా? ఆ సా నీళ్ళు మాత్రం కామ ఆ ఎల్లేడు సరే నీళ్ళు బొట్టి కామారెడ్డికి యాన్ దాకైనా కొట్లాడతాం, హైకోర్టు దాకా కొట్లాడతాం.
సో ఇది మొత్తం మీద అయితే రైతులు ముక్తకంఠంతో మున్సిపల్ చైర్మన్ చేసిన తీర్మానాన్ని అయితే వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళ కామారెడ్డి కలెక్టరేట్కి తరలిచ్చారు. చూడొచ్చు, పోలీసులు కూడా పెద్ద ఎత్తున మోహరించారు. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా పోలీసులు అయితే భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. దాదాపు తొమ్మిది గ్రామాల విలీన గ్రామాల రైతులంతా కామారెడ్డి కలెక్టరేట్కు తరలిచ్చారు. తమ గ్రామం నుంచి ఒక చుక్క బొట్టును కూడా కామారెడ్డి పట్టణానికి విడిచిపెట్టే ప్రసక్తే లేదంటున్నారు. మున్సిపల్ చైర్మన్ చేసిన తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాలనేది ప్రధానంగా రైతులంతా డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడికి తరలి చేస్తున్నారు, నినాదాలు కూడా కొనసాగిస్తున్నారు. ఖచ్చితంగా తమకు న్యాయం చేయాలి, మున్సిపల్ చైర్పర్సన్ చేసిన తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
కామారెడ్డి పట్టణ వాసులు తాగునీటి కోసం అల్లాడుతుంటే మున్సిపల్ పరిధిలోని తొమ్మిది గ్రామాల రైతులు సాగునీటి కోసం రోడ్డెక్కుతున్నారు. తమ గ్రామ చెరువు నుంచి చుక్క నీటిని వదులుకోమని చెబుతున్నారు. అయితే మున్సిపల్ చైర్పర్సన్ మాత్రం చెరువు నీటిలో ముప్పై శాతం నీటిని వినియోగించాలి అనేది కేవలం ప్రతిపాదన మాత్రమేనని చెప్పుకొస్తున్నారు. పట్టణ ప్రజల దాహార్తి తీర్చేందుకు అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు నీటిని అడిగినట్లు చెప్పారు.
కామారెడ్డి పట్టణ ప్రజల దాహార్తిని తీర్చేందుకు కామారెడ్డి మున్సిపాలిటీ కీలక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏంటో ఇప్పుడు మున్సిపల్ చైర్పర్సన్ ప్రస్తుతం మనతో ఉన్నారు. మేడం, అంటే పట్టణ ప్రజల దాహార్తిని తీర్చేందుకు ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు?
అందరికీ నమస్కారం. ముందుగా కామారెడ్డి పట్టణ ప్రజలకి నీటి సమస్య మనం కల్లారా చూసిందే. మొన్నటిదాకా సమ్మర్లో నీటి సమస్య బాగా ఉండడంతో ట్యాంకర్ల ద్వారా సప్లై అందించడం జరిగింది. మన కామారెడ్డి పాపులేషన్ వచ్చేసి లక్ష ముప్పై వేల పాపులేషన్ ఉంది. గతంలో పాపులేషన్